సో హాయ్ గైస్, ప్రభాస్ అన్న అప్కమింగ్ మూవీస్ లో ఇంకొక సినిమా అయితే యాడ్ అయిందని చెప్పుకోవచ్చు. అదే లోకేష్ కనకరాజు ప్రభాస్ అన్న కాంబినేషన్ వస్తున్న సినిమా. ఈ మూవీ టైటిల్ కూడా లీక్ అయిందని చెప్పుకోవచ్చు. అది ఇరుంబుక్కు మాయాకే, అంటే ఐరన్ లెగ్ ఉన్న హ్యాండ్ అని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ప్రభాస్ అన్న అయితే 10 మూవీస్ తో చాలా బిజీగా అయితే ఉన్నాడు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అప్కమింగ్ మూవీస్ లో భారీ హైప్ అయితే ఈ సినిమాకి అయితే గట్టిగా అయితే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. లోకేష్ కనకరాజు డ్రీమ్ ప్రాజెక్ట్ ఇదే అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. లోకేష్ కనకరాజు ఇంకా ప్రభాస్ కాంబినేషన్ లో ఊహించుకుంటేనే గూస్ బంప్స్ అయితే వస్తుంది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. లోకేష్ కనకరాజు ఎలాంటి సినిమాలు తీసిండో నేను చెప్పను. విక్రమ్ కావచ్చు, ఖైదీ ఇలాంటి సినిమాలు అయితే తీసిండని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. లాస్ట్ నా ఫ్యూ మూవీస్ అయితే అన్ని బ్లాక్ బస్టర్ మూవీస్ అని చెప్పుకోవచ్చు. లియో చాలా మంది యావరేజ్ అంటారు, ఆ మూవీ అయితే పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పుకోవచ్చు. వీళ్ళ కాంబినేషన్ లో సినిమా వస్తే ఏ రికార్డ్ అయితే మిగిలేదు అని చెప్పుకోవచ్చు. అలా లోకేష్ కనకరాజు ప్రభాస్ అన్న కాంబినేషన్ లో ఒక మూవీ అయితే సెట్ అయిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. చూడాలి మరి ఈ సినిమా ఎప్పుడు స్టార్ట్ అవుతుందో, అసలుకి జరుగుతుందా లేదా అనేది మనకి కొన్ని రోజులు అయితే అప్డేట్ అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. ప్రభాస్ అన్న అప్కమింగ్ మూవీస్ ఒక్కసారి మనం చేస్తే సలార్ పార్ట్ 2 కావచ్చు, కల్కి పార్ట్ 2 కావచ్చు, రాజాసాబ్, స్పిరిట్, హను రాఘవపూడి ఫౌజీ కావచ్చు, ఇంకా మన ప్రశాంత్ వర్మతో ఒక సినిమా అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు రీసెంట్ గా యాడ్ అయిన లోకేష్ కనకరాజుతో ఒక సినిమా, ఇంకా హోంబలే ఫిలిం తో ఒక మూడు సినిమాలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇంకా రెండు మూవీస్ అయితే మిస్ చేసిన. అలా టోటల్ గా ప్రభాస్ అన్న అప్కమింగ్ మూవీస్ వచ్చేసరికి 10 సినిమాలతో బాక్స్ ఆఫీస్ దగ్గర అయితే దండ చేయడానికి అయితే ప్రభాస్ అన్న అయితే వచ్చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఈ లోకేష్ కనకరాజు ప్రభాస్ అన్న కాంబినేషన్ సెట్ అవుతుందా లేదా, ఈ హైప్ ఏ లెవెల్ ఉంటుంది అనుకుంటున్నారు, మీ గెస్ ఏంటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే భారీ హైప్ అయితే ఉంటుందని అనుకుంటున్నా. ప్రభాస్ అన్న ఏ సినిమా రాని హైప్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఫ్లాప్ టాక్ వచ్చినానికి అట్టర్ ఫ్లాప్ అయితే, అదే హిట్ టాక్ పడితే ఇండస్ట్రీ టాక్ అయితే వచ్చి మొత్తం రికార్డ్స్ అయితే ఎగిరిపోతాయి అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఈ కాంబినేషన్ లో మీ హైప్ ఏంటి అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే భారీ ఎక్స్పెక్టేషన్ అయితే ఈ కాంబినేషన్ లో అయితే పెట్టుకున్నానని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది వీడియో. ఈ వీడియో మీకు డెఫినెట్ గా నచ్చిందని అనుకుంటున్నా friends. Please like, share, subscribe, support చేయండి. ఇంకా ప్రభాస్ అన్న ఎన్ని మూవీస్ అయితే ఓకే చేసిండు, దీని మీద జెన్యున్ ఏంటో హానెస్ట్గా అయితే కామెంట్ చేయండి, చూద్దాం.